మనకు మియావాకి పద్ధతిని గౌరవనీయులు ప్రధానమంత్రి గారు కూడా ప్రోత్సహిస్తున్నారు. కారణం ఏంటంటే ఇది ప్రధానంగా మొదటగా అర్బన్ ఏరియాలలో అంటే పట్టణాలలో దీన్ని పెట్టాలని భావించారు. ఎందుకంటే పట్టణాల్లో చాలా తక్కువ చిన్న ప్లేస్లు ఉంటాయి. తక్కువ ప్లేసులలో ఒక ప్రాంతానికి కావలసిన పార్కును క్రియేట్ చేయాలంటే ఈ తక్కువ ప్లేస్లో ఈ పద్ధతి తక్కువ టైం తక్కువ సమయంలో ఎక్కువ గ్రీనరీ ఇస్తుంది. ఆ ఆ కారణం చేత ప్రధాని గారు ఎంకరేజ్ చేశారు అర్బన్ ఏరియాలలో. ప పల్లెలలో ఎంకరేజ్ చేయడానికి కారణం ఏంటంటే ఇప్పుడు మనం అన్ అంతటా మనం చూస్తున్న ఏంటంటే క్లైమేట్ చేంజ్. దానికి కారణం ఏంటంటే చెట్లు నరికేయడం, అంతరించిపోవడం, లేదంటే కావలసిన భూమి కోసం, లేదంటే వ్యవసాయం కోసం. ఒకప్పుడు వేరే హార్టికల్చర్ క్రాప్స్ వేసుకో వేసేవాళ్ళు, ఇప్పుడు అంతా మోనో దానికి రావడం వలన చెట్లు చాలా వరకు తగ్గిపోయాయి. దానికోసం ఇప్పుడు ఈ మియావాకి పద్ధతి అనుసరించడం వలన మనం పల్లెటూర్లలో కూడా మొక్కలు పెట్టుకోగలుగుతాం. అంటే తక్కువ సమయంలో తక్కువ స్థలంలో ఎక్కువ మొక్కలు పెడతాం. అందుకోసం ప్రధాని గారు ఈ పద్ధతిని ప్రోత్సహిస్తున్నారు. అండ్ ఇప్పుడు మనం అరటి కానీ వేరే ఏ పండ్లతోటి తీసుకున్నా మీరు అది పెరగడానికి అరటిని తీసుకుంటే వన్ ఇయర్ పడుతుంది. ఇప్పుడు జామ కానీ సీతాఫలం కానీ వేరే ఏ హార్టికల్చర్ క్రాప్స్ తీసుకున్నా మూడు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాలు పడుతుంది. కానీ ఇక్కడ మియావాకి పద్ధతిలో ఇప్పుడు మీరు వెనకాల చూడొచ్చు, ఒక్కొక్కటి ఏడు ఫీట్లు ఎనిమిది ఫీట్ల హై హైట్ వెళ్ళిపోయింది. అంటే మనం పెట్టి ఐదు నెలలే అవుతుంది. కారణం ఏంటంటే ఇక్కడ మనం దగ్గర పెట్టుకోవడం వల్ల మొక్కలకు ప్రధానంగా కావాల్సిన ఏంటంటే గాలి, వెలుతురు, నీరు. సో గాలి పుష్కలంగా వస్తుంది, దాన్ని మనం ఎవరు కంట్రోల్ చేయలేరు. ఎండ అంటే వెలుతురు కావాల్సింది ఇప్పుడు ఓన్లీ సూర్యుని నుండి వస్తుంది. దానికోసం మనం దగ్గర పెట్టుకున్నాం కాబట్టి సూర్యుని కోసం ఆ వెలుతురు వెతుక్కుంటూ అవి నిటారుగా పైకి వెళ్తాయి, ఎదుగుదల ఎక్కువ ఉంటుంది. మీరు వేరే మొక్కలతో వేరే వ్యవసాయ పద్ధతి పోల్చినప్పుడు వాటి ఎదుగుదల తక్కువ ఉంటుంది, వీటి ఎదుగుదల ఎక్కువ ఉంటుంది. అదొక కారణం. ఇప్పుడు వేరే వ్యవసాయ పద్ధతుల్లో మొక్కల ఎదుగుదల తక్కువ ఉంటుంది దీంతో పోలిస్తే. ఎందుకంటే అక్కడ ఒకే రకమైన పంట మనం సాగు చేస్తాం, దానికి కావాల్సిన పోషకాలు మనం ఏదర్ కెమికల్ వ్యవసాయంలో ఫర్టిలైజర్ రూపంలో ఇస్తాం, ఆర్గానిక్ వ్యవసాయంలో జీవామృతం, కషాయాలు, లేదంటే భూమికి కావాల్సిన పుల్ల మజ్జిగ ఇవన్నీ ఇస్తాం. కానీ కాకపోతే ఇక్కడ అవి ఇస్తూనే ఈ ఒక్కొక్క మొక్క వేరు వ్యవస్థ దగ్గర ఒక్కొక్క బ్యాక్టీరియా ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మునగ తీసుకుని అంటే మునగ మొదట్లో రైజోబియం, అజిటోబ్యాక్టీరియా ఇవి ఉంటాయి, నైట్రోజన్ ఫిక్సింగ్. ప్రధానంగా మొక్కలు ఎదగడానికి కావాల్సింది నత్రజని. మనకు గాల్లో నత్రజని సహజంగానే పుష్కలంగా ఉంది, సెవెంటీ అబోవ్ పర్సెంటేజ్ నత్రజని ఉంది. సో మొక్కలు కావాల్సిన నత్రజనిని మనం సహజంగా బ్యాక్టీరియా ద్వారా గాలి నుండి ఆ బ్యాక్టీరియా స్వీకరించి మొక్కల మొదళ్ళకి ఇస్తాయి, అవి సహజంగా పెరుగుతాయి. మళ్ళీ మొక్కలు ఫ్లవరింగ్ రావాలన్నా ఫ్రూట్ రావాలన్నా ఫాస్ఫరస్ అండ్ పొటాష్ కావాలి. ఈవెన్ మనం భూమిలోనే సహజంగా ఉన్నాయి నిల్వలు. అవి ఎలా ఉన్నాయంటే రెండు కణాల రూపంలో, మూడు కణాల రూపంలో ఉన్నాయి. వా వాటిని మొక్కలు ఒక కణం రూపంలో తీసుకుంటాయి. దానికోసం భూమిలో ఉన్న bacteria, phos phospho bacteria, potash bacteria ఇవన్నీ ఏం చేస్తాయంటే ఆ రెండు కణాలుగా ఉన్నాయి, మూడు కణాలుగా ఉన్నాయి, విచ్ఛిన్నం చేసి అంటే విడదీసి ఒక్కొక్క కణంగా మారుస్తాయి. అప్పుడు మొక్కలు తీసుకుంటాయి. అంటే మనకు మొక్కలు ఎదుగుదలకు, పూలు పూయడానికి, కాయలు కాయడానికి కావాల్సిన పోషకాలు అనేది భూమిలో ఉన్నాయి, గాలిలో ఉన్నాయి. వాటిని అందించే ప్రక్రియ మనకు బ్యాక్టీరియా చేస్తున్నాయి. ఇక్కడ బ్యాక్టీరియా ఎట్లా సర్వైవ్ అవుతుంది, వేరే పంటల దగ్గర ఎందుకు సర్వైవ్ కాదంటే వేరే చోట వాళ్ళు వీడి తీస్తారు, అంటే దున్ దున్నుతారు. దానివల్ల ఏమవుతుందంటే ఆ భూమి అనేది ఎండకి ఎక్స్పోజ్ అయ్యి మైక్రో ఆర్గానిజం, ఈ బ్యాక్టీరియా అనేది చనిపోతుంది. ఇక్కడ మనం ఎలాంటి వీడి తీయట్లేదు. అండ్ ఇంకోటి, ఇప్పుడు మనం వీడి తీయకపోయినప్పుడు ఏమవుతుంది, అది సహజంగా భూమి అంతా ఎండ తగలకుండా సహజంగా ఒక పొర ఏర్పడుతుంది, ఒక కవర్ లాగా ఈ వీడ్ అనేది కవర్ చేస్తుంది దాన్ని. అప్పుడు ఏమైంది, ఎండ పడదు కాబట్టి లోపల మైక్రో క్లైమేట్ అని ఉంటుంది, సూక్ష్మ వాతావరణం ఉంటుంది. దాని ద్వారా ఏంటి, ఈ బ్యాక్టీరియా అనేది సర్వైవ్ అయ్యి అవి పెరుగుతూ ఈ మొక్కలకు కావాల్సిన పోషకాలు అందిస్తాయి. కాబట్టి వీటి ఎదుగుదల బ్రహ్మాండంగా ఉంటుంది. ఇవి మనం ఏప్రిల్ ఏడున పెట్టుకున్న మొక్కలు, ఇంత మొక్కలు పెట్టుకున్నాము. ఇప్పుడు చూడొచ్చు, అప్పుడు ఆరు ఇంచులు కూడా లేవు, అంటే లెస్ దెన్ వన్ ఫీట్ ఉన్న మొక్కలు ఇప్పుడు ఐదు ఐదు నెలలకే పది ఫీట్ల హైట్ వెళ్ళిపోయింది.